South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
ఆ, సాధారణంగా మనం దేవతలని ఆరాధించేటప్పుడు ఆలయాల్లో అయినా ఇంట్లో అయినా ఒక పటం రూపంలో కానీ మూర్తి రూపంలో కానీ ఆరాధిస్తూ ఉంటాం. కానీ శివుడి విషయానికి వచ్చేసరికి ఎటువంటి రూపం ఉండదు, ఒక లింగ రూపం మాత్రమే ఉంటుంది. ఎందుకని లింగ రూపంలో ఆరాధిస్తూ ఉంటాం?
శివలింగము సృష్టి స్థితి లయాలకు చిహ్నము. సృష్టి అంటే అది కింద ఉన్న పీఠము, స్థితి పానవట్టము, లయము పైన ఉన్న లింగరూపము.
హ్మ్. హ్మ్.
అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమే శివలింగం.
ఓ.
శివలింగాన్ని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టే.
హ్మ్.
అనంత పద్మనాభం ఎలా పనుకుంటాడు చక్కగా, అలా ఉంటుంది పానవట్టం.
ఆ, అవును,
బ్రహ్మదేవుడు స్థిరంగా పద్మాసనం మన తామరపూలో కూర్చుంటాడు, అలాగే ఉంటుంది కింద ఉన్నటువంటి పీఠం.
కూర్చుంటాడు. అవును.
లయము, లయము అంటే పైన ఉన్నటువంటి లింగరూపము.
హ్మ్. హ్మ్.
అదే రూపం ఉంటుందా అంటే ఉంటుంది, ఉండదా అంటే ఉండదు.
ఉండదు.
అరూప రూపం, అరూపము రూపము.
హ్మ్.
అందుకే ఇక్కడ ఇది ఈ శివలింగానికి ఉన్న ప్రత్యేకత ఇంకా ఏ దేవతా విగ్రహానికి ఉండదు. అభిషేక ప్రియుడు శివుడు అంటారు.
అవునండి.
చక్కగా ఓ మంచినీళ్ళు ఆయన పైన పోస్తే మనకు ఏదైనా సిద్ధిస్తుందని ఓ బిల్వపత్రం ఆయన పైన పెట్టి చేస్తే చాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వము శక్తి అక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
మహావిష్ణు ఆలయానికి వెళ్ళి మహావిష్ణుని పూజిస్తాము.
హ్మ్.
బ్రహ్మదేవుడికి ఆలయాలే ఉండవు. ఎక్కడో నార్త్ ఇండియాలో ఒకటి, ఎక్కడో బ్రహ్మలింగం అని శివుడికి నాలుగు వైపులు నాలుగు మొహాలు పెట్టి బ్రహ్మలింగం అని బ్రహ్మదేవుడిలాగా పూజిస్తారు.
ఆ.
కానీ ప్రతి శివలింగంలోనూ వీళ్ళ ముగ్గురు ఉన్నారు.
ఓకే.
బ్రహ్మని విష్ణుని సృష్టి స్థితి లయము ముగ్గురు చూస్తున్నాం.
హ్మ్.
అప్పుడు మనము త్రిమూర్తుల్ని ఒకేసారి పూజించినట్టు. ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అంటారు కదా, సేమ్ బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమే శివలింగం.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు మనం ముగ్గురు దేవతల్ని ఒకే దగ్గర ఆరాధించినట్టుగా భావిస్తున్నాము. శివలింగం భావించడం కాదు, అదే వాస్తవం.
అవును,
మరి ఇప్పుడు దేవుణ్ణి ఆరాధించడానికి నియమాలు, కట్టుబాట్లు, వీళ్ళే తాకాలి, వాళ్ళు తాకకూడదు, ఇలాంటివన్నీ ఉంటాయా? ఇప్పుడు లింగ రూపంలో ఉన్న శివుణ్ణి ఆరాధించే విషయానికి వచ్చేసరికి ఆడవాళ్ళు శివలింగాన్ని తాకకూడదు అని చెప్పి రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇంకొకటి శివలింగాన్ని ఇంట్లోనే పెట్టకూడదు అని చెప్పి, అంటే ఫోటో రూపంలో పెట్టిన ఆ దేవుడి ఫోటో మనకు పూజ చేయడానికి ఓకే, లింగ రూపంలో ఉన్న దేవుణ్ణి మాత్రం మనం ఇంట్లోకి తీసుకురాకూడదు. అంటే ఇది వాస్తవమా, లేదంటే ఆ, తెలిసి తెలియక చెప్పే మాటలా, అసలు ఏమనుకోవాలంటారు?
శివలింగాన్ని ఇంట్లో పెట్టి పూజించి మనము భరించలేము.
ఉమ్, అంటే శక్తినా?
విపరీతమైన శక్తి అది.
ఆ.
శివలింగం యొక్క ప్రత్యేకత నేను మీకు చెప్తాను, చాలా ఆశ్చర్యపోతారు, వాస్తవం కూడా.
ఉమ్.
శివలింగము యాక్చువల్గా ఒక మెమరీ కార్డు. దాన్ని పెట్టి మనం పోయేసి కష్టాలన్నీ చెప్పామనుకో, మెమరీ కార్డు మొత్తం రిసీవ్ చేసుకుంటుంది.
హ్మ్.
దానికి వడ్డీ వేసి మళ్ళీ కష్టాలే రిలీజ్ చేస్తుంది.
ఎందుకండి అట్లా?
మనం చెప్పిందే కదా అని ముందర పోయి, ఓహో ఇతని కష్టాలు ఎక్కువ కావాలని అడుగుతున్నాడు, అదే ఇద్దామని ఇస్తుంది.
ఉన్నాయని చెప్తున్నాం కానీ కావాలని అడగట్లేదుగా.
తీర్చమని చెప్తున్నాం, కష్టం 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 అంటున్నాం, ఓ నేడుస్తున్నాం అంటే ఇతనికి ఏడవడం అంటే ఇష్టం అనేసి ఇంకా ఎక్కువ ఏడ్చేట్టుకు మళ్ళీ వస్తుంది ఎనర్జీ. అప్పుడు ఏం చేయాలి? మొత్తం శుభాలే చెప్పాలి. సమస్త శుభాలు జరగాలి స్వామి, సమస్త శుభాలు ప్రసాదించు స్వామి, సమస్త శుభాలు అనుగ్రహించు స్వామి అంటే ఓ సమస్త శుభాలు కావాలన్నా సరే తీసుకొని సమస్త శుభాలే ఇస్తుంది.
శుభాలు చెప్
ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది.
హ్మ్.
దీనికి ఎగ్జాంపుల్ లైవ్ రిపోర్టు మార్కండేయుడు.
హ్మ్.
నేను మరణించను, నేను మరణించను, నేను మరణించను అని శివలింగాన్ని పట్టుకునేసాడు ఆయన గట్టిగా.
అవును.
అదే చెప్పాడు, వేరే ఏం చెప్పలేదు. కానీ ఆయన ఎంత తీవ్రమైనటువంటి భయము, ఉద్విగ్నత, ఆతృత, ప్రాణభయంతో, శివుడి పైన నమ్మకంతో ఆ శివలింగాన్ని ఆయన జీవితంలో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా చిన్నప్పుడు అలా హగ్ చేసుకోవడేమో.
హ్మ్. అవును.
యమధర్మరాజు వేస్తే శివలింగంతో తగులుకునేది, ఈయనకి యమధర్మరాజు టైం టు టైం తీసుకెళ్ళాలి, లాగుతా ఉంటే శివలింగంతో పోతా ఉంది.
హ్మ్.
అప్పుడు ఏమైంది శివుడికి, నాకు నా మెడకేస్తావు నువ్వు,
హ్మ్.
ఆయన పైకి లేసాడు.
హ్మ్.
ఆయన ఒక తందన్నాడు ఎడంకాలతో, నువ్వు ఇప్పుడు ఎంత వయసు అంతే వయసుతో శాశ్వతంగా ఉంటావు అని చిరంజీవికి ఆశీర్వదించేశాడు. ఆయన ఏమడిగాడు, నాకు మరణమే లేదని శివలింగం ఏమిస్తుందని చెప్పాను, ఏమడితే అది ఇస్తుందని చెప్పాను కదా, అదే ఇచ్చేసింది.
మరణమే. అవును. ఆ!
మార్కండేయుడే మనకు. ఆయన విజయగర్వంతో కైలాసానికి వెళ్ళాడు. ఇది కామెడీగా చెప్తారు.
ఆ!
పార్వతి హారతి ఎత్తుకొచ్చిందంట. ఈయన విజయగర్వంతో నేను యమధర్మరాజుని ఒక తనదాన్ని నిర్వహింది.
హ్మ్.
ఎందుకంటే అంత గర్వపడిందండి ఈరోజు యమధర్మం, అది నా కాళ్ళు నీ కాళ్ళు కదా నేను అంటే వామభాగం పార్వతీదేవిది,
<chuckles> <laughs>
నా కాళ్ళతో నువ్వు దన్నేసి నువ్వేదో సాధించుంటున్నావు అని.
ఆ!
ఇది కామెడీగా చెప్తారు.
కామెడీ. ఓకే.
అంటే శివలింగము మనం ఆరాధిస్తే ఇవ్వనిదంటూ లేదు.
హ్మ్.
కాబట్టి ఇంట్లో శివలింగాన్ని పెట్టి నానా కష్టాలు చెప్తా ఉంటే అది అదే లోడ్, కష్టాలతో లోడ్ అయిపోయి ఆ శివలింగం నుంచి కష్టాలే బయట వస్తుంటాయి.
హ్మ్.
శివలింగాన్ని ఇంట్లో పెట్టి కొంతమంది ఇప్పుడు ఏరా అంటే సులభంగా ఏది మాట్లాడడానికి రిస్ట్రిక్షన్ లేవని ఏదంటే అది మాట్లాడుతుంటారు.
హ్మ్.
నోటితో చెప్పలేని మాటలు, చెవులతో వినలేని మాటలు మాట్లాడుతుంది. శివలింగం ఉన్న చోట అవి మాట్లాడితే ఏమవుతుంది, వీళ్ళు నవ్వుల పాలవుతారు.
హ్మ్.
శివలింగం ఇంట్లో ఉంటే క్రమశిక్షణ ఉండాలి.
హ్మ్.
క్రమశిక్షణ ట్వంటీ ఫోర్ బై సెవెన్ క్రమశిక్షణ ఉంటేనే శివలింగంని మనం తట్టుకోగలం.
ఓకే. ఓకే.
అక్కడ బాత్రూమ్ ఉండడము, అక్కడ అరవడము, ఆడ బట్టలు మార్చుకోవడము, ఆడ కాళ్ళ మీద కాళ్ళు వేసుకోవడము, అక్కడ ఇంకేదన్నా ఇంకేదో మాంసం వండి తినడము, మా చికెన్ వండామండి ఆ తలపేసే కొంచెంసేపు అంటే అదొక ఆ తలపేసేస్తే సరిపోయింది, అది కేవలం ఆ తలపటి మూసే అదంతా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపాన్ని ఇంట్లో పెట్టి ఇటువంటివి ఎంత చేస్తుంటే ఎంత ఇదిగా ఉంటుంది ఆలోచించుకుంటే.
హ్మ్. హ్మ్. కరెక్టే.
ఒక ఎమ్మెల్యే వస్తున్నాడంటే ఒక చిన్న గ్రామానికి, గ్రామంలో సున్నం పోస్తారు రోడ్డు వైపు, అంతా క్లీన్ చేస్తారు చెట్లు మొత్తం, అందరూ అటెన్షన్లో ఉంటారు, ఆ అధికారులు అటెన్షన్లోకి వస్తారు, ఎమ్మెల్యే వస్తున్నాడు ఇట్లా అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇంట్లో ఉంటే ఇంకెట్టుండాలి?
అంటే మీరు చెప్పింది ఒక రకంగా వాస్తవమే. కానీ నాకు ఇంకొకటి అడగాలనిపిస్తుంది. ఆహ్, అక్కడ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ఇవన్నీ చేస్తే ఎలా? వాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యట్లేదు, వాళ్ళు ఆగ్రహిస్తారు. అసలు వాళ్ళు లేనిది ఎక్కడండి?
అది ఓకే. వీళ్ళు చెప్పేది ఈశ్వర సర్వభూతానం. ఇప్పుడు క్షేత్ర మహత్యం అని ఒకటి ఉంటుంది, కాశీ క్షేత్రము, క్షేత్ర మహత్యం.
హ్మ్. అవును.
మరి శివుడు ఇక్కడ కూడా ఉన్నాడు కదా, మళ్ళీ అక్కడ దాకా ఎందుకు పోవాలి?
హ్మ్.
నిగ్రహం లేనివాడు విగ్రహం దగ్గరికి వెళ్తాడు, నిగ్రహం ఉన్నవాడు తాను ఎక్కడున్నా భగవంతుడు చూడగలుగుతాడు. ఆ స్థాయిని సాధన ద్వారా సాధించుంటాడు ఇతను.
వాస్తవం.
భక్త రామదాసుకి రాముడే పోయి డబ్బులు కట్టడం మన చరిత్ర ఉంది.
హ్మ్. హ్మ్.
మరి మిగిలిన వాళ్ళకి ఎందుకు పోలేదు? రాముడు భజన ఎంతమంది చేయలేదు, ఎందుకు రప్పించుకోలేకపోయారు?
అవును. హ్మ్.
ఆ నిగ్రహాన్ని అసలు సాధించాడు.
ఓకే.
మరి అందరికీ అది సాధ్యమైతే మీరు అన్నది సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
అది సాధ్యం కానప్పుడు క్షేత్ర మహత్యం. ఇప్పుడు గోశాల ఉంటుంది, గోశాల దగ్గర అత్యద్భుతమైన శక్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆడ ఒక్కసారి మంత్రం చెప్తే వంద సార్లు చెప్పిన ఫలితం వస్తుంది.
హ్మ్.
గోశాలలో మంత్రోపదేశం తీసుకుంటారు, గోశాలలో అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, గోశాలలో సాధన చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
గోవు ముక్కోటి దేవతల నిలయం.
అవును.
మరి ఆ గోశాల ఉందంటే అదొక క్షేత్రమే లెక్క,
హ్మ్.
ధర్మదేవత క్షేత్రం అది. కాబట్టి ఆ యొక్క స్థాన బలం అందుకు.
బలం. ఓకే.
కాబట్టి మనం ఇంట్లో పెట్టుకొని అపరిశుభ్రంగా అపరిపక్వమైన మాటలతో స్వార్థాలతో, మనిషి స్వార్థపరుడు, నరజాతి సమస్తం పరడి పరపీడన పరాయణం.
హ్మ్. అవును.
మరి ఇంత అద్భుతమైనటువంటి దేవతా శక్తి యొక్క స్వరూపాన్ని ఇక్కడ పెట్టుకొని ఉండడం వల్ల అది మెమరీ కార్డ్ అని చెప్పాను.
హ్మ్.
మనం ఏం చెప్పినా లాగేస్తూ ఉంటుంది అది.
హ్మ్. ఓకే.
ఒకప్పుడు పోయి అలా భరించలేకుండా శివలింగాలను నీళ్ళలో వదిలేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో చాలా చోట్ల చాలామంది శివలింగాలు దొరుకుతాయి. అలా ఎప్పుడో పూర్వీకులు వదిలేసిన లింగాలు భరించలేక పూజలు చేయలేక గంగాదేవులు ఎందుకు వదలాలంటే ఆమె ఒక దేవత, దేవతను దేవతలో
హ్మ్. అవును. ఐక్యం చేస్తున్నారు.
వదిలేస్తారు, అప్పుడు దోషం లేదు.
ఓకే.
ఎక్కడో రోడ్లో పారేసేదానికన్నా దేవతలు విఘ్న విఘ్నేశ్వరుని వాళ్ళ తల్లి అయినటువంటి తల్లితో సమానమైన గంగాదేవులు వదులుతారు.
నీళ్ళల్లో నుంచి.
శరన్నవరాత్రులప్పుడు కూడా కాళికాదేవిని కూడా గంగలోనే వదులుతారు. ఆమె స్వీకరించిందంటూ లేదు.
హ్మ్.
గంగాదేవి స్వీకర మనిషి చనిపోతే అస్థికలు గంగలోనే వదులుతారు. చనిపోయేటప్పుడు ఆ నోట్లో నీళ్ళు పోసేవాళ్ళు లేకుండా చచ్చారంటారు.
హ్మ్.
ఆ నీళ్ళు పోసినా కూడా బతికేదేమీ లేదు, కానీ చల్లగా ప్రాణం పోతుంది.
అవును. హుహుహు.
గంగాదేవితో స్టార్ట్ అయిన జీవితం గంగాదేవితో ముగుస్తుంది.
ఓకే. ఓకే.
ఆమె గొప్ప దేవత. అందుకు శివలింగాలు అలా వదిలేసేవాళ్ళు. మాకు అక్కడ లోడుతూ ఉంటే శివలింగం దొరికింది, వచ్చి భూమిలో పూడిపోయేవి.
హ్మ్. హ్మ్.
అప్పట్లో వాళ్ళు భరించలేకుండా ఆశపడి ఇండ్లలో పెట్టుకుని లేదా ఇంకేదో చేసి గంగాదేవిలో వెళ్తే ప్రశాంతం అయిపోతుంది, మనకు పైన దేవతాగ్రహం రాదు.
ఇప్పుడు ఇంట్లో పెట్టుకుంటే మనం ఆ శక్తిని భరించలేమని చెప్తున్నారు. ఆహ్, కానీ ఇంట్లో ఉండటం వల్ల మనం నిత్యము అభిషేకము, ఆహ్, నైవేద్యము ఇవన్నీ చేయలేము కాబట్టి, అంటే ఒక అతిథిని మనం ఇంట్లో పిలిస్తేనే మర్యాద చేయకపోతే బాగోదు.
వ్యతిరేక పరిస్థితులు వస్తాయి.
అలాంటిది భగవంతుడికి లోటు చేస్తే మంచిది కాదు అని చెప్పి మనం పెట్టుకోకూడదు అంటారు గదా! దీన్ని ఎలా తీసుకోవచ్చంటారు?
కరెక్టే అది.
హ్మ్.
ఇవన్నీ నేను చెప్పిన మెమరీ కార్డ్ అని మీకు చెప్పాను ఇప్పుడు ఉన్నటువంటి భాషలో.
హ్మ్.
అది స్వీకరించేస్తుంది, మంచిని చెడునంత లాగేస్తూ ఉంటుంది. అప్పుడు మనం ఎక్కువగా చెడ్డనే, ఎక్కువ బాధని, దుఃఖాన్ని, ద్వేషాన్ని రిలీజ్ చేస్తుంటే ఏమవుతుంది, అదే మళ్ళీ అదేం చేస్తుంది, తిరిగి అదే విడుదల విడుదల చేస్తుంది.
ఆ!
ఎవరైనా శివలింగాన్ని పాదరసలింగము, స్ఫటికలింగము, పంచలోహలింగము అనేసి మేము పది సంవత్సరాలు పూజించాము, ఎవరికైనా దానం వేయాలని నేను అంటే ఉంటే తెలియని వాళ్ళు తీసుకున్నారంటే వాళ్ళు దాన్ని భరించలేక మనకి ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ శివలింగం తెచ్చి మనకు కొద్ది రోజులు బాగుంది, తర్వాత మొత్తం జాతర అయిపోయింది, దీన్ని ఎవరికైనా ఇచ్చేద్దాం ఇస్తారు.
హ్మ్.
వాళ్ళు అట్లే దాన్ని నెగిటివ్ ఎనర్జీ వీళ్ళు తెచ్చుకున్నట్లు.
హ్మ్.
అభిషేక ప్రియుడైనా ప్రతిరోజు ఆయన అభిషేకం చేయాలి.
అవును. ఇప్పుడు కొంతమంది మీరన్నట్టుగా స్ఫటికలింగం అని చెప్పి ఇంత చిన్న సైజులో పెట్టుకుంటే పర్వాలేదు, మనం అన్నిటికీ తట్టుకోగలుగుతాము. ఒకవేళ అలా నివేదన చేయకపోయినా పర్వాలేదని చెప్పి అలా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ ఎవరైనా చెప్తే వద్దు అని చెప్పి తీసుకెళ్ళి తులసమ్మ దగ్గర పెట్టి, అట్లా అయితే రోజు నీళ్లు పోస్తాం కదా! అభిషేకంతో సమానమే అని అలా తులసి చెట్లో పెట్టటం ఇలా చూస్తున్నాం. ఇదంతా కరెక్టే అంటారా?
అదే వాళ్ళు స్ఫటికలింగం చిన్నది కదా, చాలా చిన్నది ఉంటుంది, అంగుష్ట ప్రమాణం అంటారు.
హ్మ్. హ్మ్.
అది వీళ్ళు ఆ పూజించే విధానం తెలియకుండా పూజించడం వల్ల అది ఫాస్ట్గా నెగిటివ్ లోడ్ అయిపోతుంది.
హ్మ్.
నెగిటివ్ లోడ్ అయిన తక్షణం ఏమవుతుంది, నెగిటివ్ రిలీజ్ కావడం స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు దాన్ని తులసి చెట్టు కింద పెట్టాలి, మారేడు చెట్టు కింద పెట్టాలి, శివాలయంలో పెట్టాలి, మళ్ళీ అదే యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు. ఇది వచ్చిన వరకు నాకు చెడ్డ జరిగిందని మాత్రం చెప్పరు, దేవుడి పైన నిందేసినట్టు ఉంటుంది.
హ్మ్.
కానీ అది మాత్రం అన్ని విషయాలు లాగేస్తుంది.
ఓకే.
అదే ఆలయంలో ఉంటే అక్కడ బాత్రూమ్లు ఉండవు, వంట రూమ్లు ఉండవు, బెడ్రూమ్లు ఉండవు. అర్చన, అభిషేకాలు, నిత్య నైమిత్తిక అన్ని కార్యక్రమాలు జరుగుతాయి.
అవును.
అందుకని నియమించబడే ఒక పురోహితుడు ఉంటాడు కాబట్టి అక్కడ అందరికీ కూడా ఆడ కూడా పోయేసి శివుని దగ్గర ఏడిస్తే మళ్ళీ ఏడిపే వస్తుంది మనకు.
హ్మ్. హ్మ్.
శివలింగం దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
దేవుడి దగ్గర ఎప్పుడు కష్టాలు చెప్పకూడదు. ఇప్పుడు ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది, కష్టాలు చెప్పడం రూల్ ఎక్కడ నోటీస్ బోర్డు ఉందా?
హ్మ్. హ్మ్.
సమస్త శుభాలు ప్రసాదించు స్వామి అంటే సమస్త శుభాలు అందులో వచ్చేస్తాయి కదా.
అంతే. అంటే కష్టాలు పోతేనే గదా శుభాలన్నీ వస్తాయి.
ఒక పేద ఒక పేద కుటుంబము ఉంది, భార్యాభర్త ఉన్నారు, వాళ్ళకి పిల్లలు లేరు, వాళ్ళ అమ్మా నాన్నకు కండ్లు లేవు, దారిద్ర్యము.
హ్మ్. హ్మ్.
వాళ్ళు శివ శివుని పూజించారు. ఎవరు? భార్యాభర్త.
ఆ!
శివుడు ప్రత్యక్షమయ్యాడు, ఏం కావాలో కోరుకోండి, ఒకే కోరిక అన్నాడు.
హ్మ్.
వీళ్ళు సంపద అడిగితే పిల్లలు లేరు, పిల్లలు అడిగితే సంపద లేదు, తల్లిదండ్రులు కండ్లు అడిగారంటే వీళ్ళకి ఇంకా దరిద్రం అంటే ఉంటుంది, ముసలి వాళ్ళకు కండ్లు, అన్నీ కావాలని ఒకే కోరిక కోరుకోమన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే స్వామి ఉండండి కొంచెంసేపు, మేము ఆలోచించుకుని వచ్చి చెప్తామని చెప్పి వీళ్ళు లోపలే మాట్లాడుకుని మళ్ళీ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము అడుగుతాం స్వామి, మా ఇచ్చే అన్నారు. సరే అడగండి అన్నాడు ఆయన.
హ్మ్.
మా పిల్లలు బంగారు కంచంలో భోంచేస్తుంటే మా అమ్మ నాన్న చూసేట్టుగా మాకు వరం ఏంటి అన్నారు. కోరిక ఒకటే, అంటే మాకు పిల్లలు పుట్టాలి, బంగారు కంచం అంటే మాకు సంపద రావాలి, అది మా అమ్మ నాన్న చూడాలి, వాళ్ళ కన్నులు రావాలి.
ఒక్కటే. పుట్టాలి. కంచం అంటే సంపద రావాలి. అబ్బబ్బబ్బబ్బా!
ఇలా కోరుకోవాలి దేవుణ్ణి.
హ్మ్.
ఏం స్వామి మొన్న బస్ స్టాండ్లో ఎదురుగా వస్తే పలకరించకపోతేవి, బ్యాంకులో కనిపిస్తేవి, ఇట్లంతా మాట్లాడకూడదు దేవుడితో.
<chuckles> కొంతమంది నిజంగా ఇంట్లో నా ముందల ఒక పర్సన్ ఉన్నాడన్నట్టుగా కూర్చొని మాట్లాడుతూ ఏకంగా దేవుణ్ణి తిడతారు గూడా. నువ్వసలు లేవు, నువ్వసలు అది, ఇది, రాయివే, అదే, ఇదే అని చెప్పి పిచ్చి పిచ్చిగా.
నాకు తెలిసి నేను చిన్నప్పుడు ఒక అతను ఉన్నాడు వెంకటేష్ అనేసి.
హ్మ్.
అతను మా ఊరు శివాలయంలోకి వచ్చేవాడు. శివాలయం కోసం అందరూ మా దీన్ని గొడవ పడుతుంటాడు.
<chuckles>
నిన్న నువ్వేం చెప్పావు చెప్పు, మాట ఉందా నీ దగ్గర? నాకు ఒక పని సాయంత్రం కంతా కావాలన్నాను కదా, కాలేదు, నీ దగ్గర మాట లేదు. గొడవ పడుతున్నాడు. ఆ ఎవరికి అలవాటు అయిపోయింది, పట్టించుకోడు. మీరు పక్కకు పోండి, ఆయన ఏదో మాట్లాడుకుని పోండి.
<chuckles>
సరే ఈరోజు చెప్తాను, కొంచెం సీరియస్గా తీసుకో సబ్జెక్టు. నేను ఎవరు చెప్తాను, నువ్వు అసలు చెయ్యవు, నేను మాట ఇస్తాను, నిన్ను నమ్మినాను, ఇట్లా గొడవ పడతాడు ఆయన. మళ్ళీ విభూతి పట్టీలు తీసుకుంటాడు, నేరు నవగ్రహాలు తిరిగిపోతాడు. అట్లే వాళ్ళు మురిస్తూ వస్తాడు. మాతో మీకేం చెప్పని అంటాడు. లోపల పెద్దాన్ని కూడా చెప్పేసి వచ్చాను. ఇలా ఆయన గొడవ పడేవాడు.
అంటే ఇప్పుడు గ్రహాల దగ్గరికి పోయి మీరెందుకు అడ్డుపడుతున్నారు అనంటే, మన గ్రహాల ప్రభావం మన పర్సనల్ చార్ట్ పైన ఉంటది కాబట్టి ఆళ్ళని తిడుతున్నాడాయన.
అతని యొక్క ఆలోచించుకున్నాడు, ఈ నవగ్రహాలు మనకు ప్రతి పనిని ఆటంకం చేస్తున్నాయి.
ఆ! హ్మ్.
పరమేశ్వరుని ఒక పెద్ద మనిషిలాగా, ఆయన ఒక గ్రామ పెద్దలాగా, అందరికీ ఆయన హెడ్లాగా భావించి ఆయనతో నువ్వు నాకు ఆయన్ని మాట్లాడి నిన్ను నాకు చెప్పావు, హామీ ఇచ్చావు, కానీ నువ్వు చేయలేదు, ఎందుకు ఆలోచన చేస్తున్నావు?
హ్మ్. హ్మ్.
నేను నిన్ను నమ్ముకుని నేను మాట ఇచ్చాను, నిన్ను నమ్ముకుని పలానా పని చేస్తున్నా, నాకు ఇంకా లేట్ చేయదు, ఈరోజు నా పని అయిపోవాల్సిందే. ఓం నమ శివాయ, నీకు మహా నాకు మహా ఏం చెప్పడు.
ఇవన్నీ ఏం లేవు. హ్మ్.
Direct straight face to face వినాయకుడు దగ్గరికి వెళ్తాడు.
ఆ!
మీ డాడీకి నువ్వన్నా చెప్పకూడదు అంటాడు. కాబట్టి శివలింగం ముందు ఎప్పుడు కూడా మనము స్థాయికి మించి ఎక్కువ క్రమశిక్షణ చూపించి చాలా తెలివిగా భక్తితో ఆరాధిస్తే మనం ఇంకా సాధించలేని అంటూ లేదు.
హ్మ్.
మృత్యుంజయుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మృత్యు ఉంటుందా? వాళ్ళ ముగ్గురు కలిసిన ప్రదేశం కదా.
ఉండదు. అవును.
మృత్యుంజయుడు అంటే మృత్యువుని జయించినాడు. భగవంతుడు అంటే పుట్టుక యొక్క రహస్యం తెలిసినవాడు, గిట్టుటకు అవకాశం లేనివాడు అని అర్థం.
హ్మ్.
భగవంతుడు అంటే అక్కడ మీరు ఎవరైనా చెప్పారు మీకు భగవంతుడు భగవంతుడు అంటారు, అసలు మీనింగ్ ఏంది?
అవును. హ్మ్.
పుట్టుక యొక్క రహస్యం తెలిసినవాడు, గిట్టుటకు అవకాశం లేనివాడు, అందుకే మృత్యుంజయుడు.
ఓహ్!
మృత్యుని జయించడం మృత్యుంజయం.
అవును.
కాబట్టి ఆయన ఆశించేది ఏదో ఒక చక్కగా ఒక అభిషేకం,
హ్మ్.
గంగాజలంతో అభిషేకం, అభిషేక ప్రియుడైన ఇంకేం ఆశించడు.
హ్మ్.
అంత సులభమైన పూజా విధానాన్ని వదిలేసి నెత్తినోరు కొట్టుకొని లేనిపోయిన సమస్య మళ్ళీ తెచ్చుకుంటారు.
అవును.
అలా తప్పు. మాకు తెలియదు అంటే అది ఎవరికి సంబంధం లేదు.
ఓకే. ఆ!
కాబట్టి శివలింగం యొక్క శక్తి, శివలింగ రూపం, శివలింగంలో ఏమేమి ఉందంటే బ్రహ్మ మహేష్ బ్రహ్మ విష్ణు మహేష్ తత్వం ఉంది అక్కడ ఉంది.
హ్మ్. త్రిమూర్తుల తత్వం.
అక్కడ మీకు పానవట్టం చూడండి, మీకు మహావిష్ణువు గుర్తొచ్చేస్తాడు.
అవును.
సృష్టి అంటే కింద పీఠము బ్రహ్మదేవుడు.
బ్రహ్మ.
సృష్టి స్థితి లయము.
హ్మ్.
ఇక్కడ పోయి బాధలు చెప్పకూడదు. మన బాధలు నిజంగా బాధలు కావు.
హ్మ్.
దేవునిపై అంత తక్కువ స్థాయి కోరికలు కోరకూడదు.
హ్మ్.
సమస్త శుభాలు అంటే ఆ టైటిల్ ఎలా ఉంది? ఈతి బాధలు ఇవంతా వాళ్ళకి సోది వినకూడదు, వాళ్ళకి ఆస విసుగొస్తుంది వాళ్ళకు
అంతే. అయినా నిజంగా ఆ బాధలు ఏదో చెప్పేస్తాం గాని ఆయనకు తెలీదా?
తెలుసు.
కదా!
కర్మ సిద్ధాంతం ఒకటి ఉంది కదా, మన చార్ట్ ఒకటి ఉంది కదా, మనం ఎందుకు పుట్టాము, కార్యకారణాలు లేకుండా మనకి జన్మెత్తలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటి కొన్ని ఉన్నాయి కదా అవి వెనకాల.
ప్రారబ్ధము, సంచితము, ఆగామి మూడు కర్మలు ఉన్నాయి.
సంచితము ఆగామి.
మూడు కర్మల్లో బ్యాలెన్స్ షీట్ ఉంటుంది.
హ్మ్.
దాని ప్రకారం మనం కర్మ అనుభవించాలి.
అదే.
దాన్ని ఎదుర్కొనే శక్తి ఇస్తాడు. ఇప్పుడు దేవుని మొక్కితే కర్మ తీరదు, ఏ దేవుని మొక్కిన అంటారు. కానీ దేవుని మొక్కాలి.
ఆ!
మొక్కితే ఏం మనకేం తీరుతుంది? కర్మను ఎదుర్కొనే శక్తి వస్తుంది. అంటే మనల్ని ఈరోజు పాము ఎదురు కాటేయాలంటే తేలొస్తుంది,
ఆ! చిన్నదాంతో పోతుంది.
తీవ్రత తగ్గించేస్తాడు.
ఓకే.
లేదు దేవుడు నేను మొక్కను ఏది ఉంటే అది కానీ అంటే పాము వస్తుంది, ఇంకా వాళ్ళ బంధువులందరూ కూడా వస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం ఎదుర్కోలేం. ఈ తీవ్రతను తగ్గిస్తూ ఉంటాడు అంతే.
ఓకే.
కర్మను ఆయన తొలగించడు, ఎదుర్కొనే శక్తిని ఇస్తాడు.
హ్మ్.
అందుకు దేవుని మొక్కాలనేది.
ఓకే.
కాబట్టి ఈ సులభం. దైవత దేవతారాధనలో మనం బెనిఫిట్ పొందడం అంత సులభమైన మార్గం ఇంకోటి లేదు. ఆడ వ్యతిరేకమైనటువంటి ఆలోచన విధానాలతో పూజలతో ఇదే భక్తి అనుకునేసి అది అసంపూర్ణమైనటువంటి అపరిపక్వమైనటువంటి కోరికలు కోరడము తో ఆడ రాదు కన్ఫ్యూజన్.
అవును.
మా పిల్లలు బంగారు కంచంలో తింటూ ఉండగా మా తల్లిదండ్రులు చూసే వరాన్ని ఇవ్వమంటే ఎంత లాజికల్గా ఉంది.
అవును.
కండ్లు అడిగితే కంచం లేదు, కంచం అడిగితే పిల్లలు లేరు, పిల్లలు అడిగితే ఇంకోటి లేదు.
హ్మ్.
అలా ఉండాలి.
అవును.
లాజికల్గా ఆలోచిస్తే దేవుడు మనకు మన లాజిక్ అయినా పడతాడు, నీకు ఇస్తా నేను అంటాడు.
హ్మ్.
కాబట్టి శివలింగం యొక్క ప్రత్యేకత తెలిసిన తర్వాత ఆలయానికి వెళ్ళి ఆరాధించుకోవడమే ఉత్తమం.
ఉత్తమం. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.